వెల్కమ్ టీవీ న్యూస్ దర్శిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బుచ్చేపల్లి శివప్రసాద్ నామినేషన్ కార్యక్రమంలో భాగంగా మొదటిగా రాజంపల్లి ముసి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహించి నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసిన అనంతరం రాజంపల్లి ముసి నుండి ర్యాలీగా బయలుదేరి స్థానిక వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అక్కడి నుండి ర్యాలీగా నేరుగా దర్శి పార్టీ కార్యాలయానికి చేరుకున్న ఆయనకు వైఎస్సార్ నాయకులు బూచెపల్లి అభిమానులు ఆయనకు ఘన స్వాగతం పలికారు అనంతరం అక్కడి నుండి కుటుంబ సమేతంగా దద్దనమ్మ తల్లి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది తదుపరి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు వర్గాల ఆశా జ్యోతి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు ఆశీస్సులతో మా నాన్నగారు బూచపల్లి సుమార్ గారి దీవెనతో దల్సి ప్రజల ఆశీస్సులతో ఈ రోజు నామినేషన్ జరిగింది ఈ కార్యక్రమానికి అమ్మగారు ఎంపీ బిల్లి చేపరెడ్డి భాస్కరెడ్డి గారు ఈరోజు సుమారుగా యాభై వేల మంది బైచితో నాకు నాతో పాటు చేస్తాము ఈ రాష్ట్రంలో జగన్మోహన్ నాయకత్వం బాగుంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు ముఖ్యంగా కులాలకి మతాలకి పార్టీలకు విధంగా ఎన్నో సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి అందే విధంగా కృషి చేస్తున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరూ మా దగ్గరికి వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడం కోసం ఈరోజు దర్శకు వచ్చాయంటే నిజంగా సంతోషంగా ఉంది గతంలో ఎప్పుడూ లేని విధంగా కానీ ఈ ఈరోజు నామినేషన్ జరిగిందంటే ముఖ్యంగా జగన్మోహన్ గారి మీద ప్రేమ జగన్మోహన్ గారి మీద అభిమానం జగన్మోహన్ గారి నమ్మకం ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం అన్ని పథకాలను నేరుగా దళారీ వ్యవస్థ లేకుండా నేరుగా అకౌంట్లో వేసిన మహానుభావుడు జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరని చెప్పి పేద ప్రజలందరూ విశ్వసిస్తున్నారు ఇటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చి రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు మహిళలందరికీ డోకర్ రుణమాఫీ చేస్తామని చెప్పి కలవల మాటలు చెప్పాడు ప్రతి ఇంటికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కలబోలు మాటలు చెప్పాడు చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్రంలో పేద ప్రజలు కానీ ప్రజలు కానీ నమ్మే పరిస్థితి లేదు మాట్లాడి చంద్రబాబు రా కదిలి రా అంటే కరువు తప్ప ఏం రా చంద్రబాబు పిలిస్తే కానీ జగన్ రా పిలిస్తే లక్షలాది మంది వేలాది మంది ఆయన బస్సుతో పాటు బస్సు యాత్రలో పాటు ప్రతి ఒక్కరూ మేము జగన్మోహన్ గారిని సీఎం చేసుకునే దాకా మేము నిద్రబాము మాకు మహాదేవుడు కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో హిందువులు కానీ ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ రకరకాల దేవుణ్ణి పూజిస్తున్నా కూడా రాష్ట్రం మొత్తం పూజించుకునే దైవం జగన్మోహన్ గారు అని చెప్పి సభావంతలు చేస్తున్నా ఇటువంటి నాయకుడు మనకు అవసరం పేదవాళ్ళు అవసరం ఈ పేదవాళ్ళకి పెద్దందరికి జరిగే యుద్ధంలో పేదవాళ్ళందరూ జగన్మోహన్ గారిని ఆశీర్వదిస్తూ మా కుటుంబం మీద పూచపల్లి కుటుంబం మీద గతంలో నాన్నగారు నేను ఎమ్మెల్యేగా చేశాను ఈ ప్రాంతానికి సుమారుగా ఇరవై సంవత్సరాల సేవ సేవా కార్యక్రమాలు చేస్తూ పేద ప్రజల కోసం అందుబాటులో ఉన్నాడు ఇటువంటి నాయకుడు అందరూ జగన్మోహన్ నాయకత్వం బలోపేస్తున్నారు నాకు ఇచ్చిన అవకాశాన్ని జగన్మోహన్ గారు ఇచ్చిన అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ప్రతి కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ దర్శి ప్రజలందరికీ అందుబాటులో ఉండి దర్శి నియోజకవర్గానికి అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని చెప్పి హామీ ఇచ్చుకుంటూ ప్రతి గ్రామానికి సురక్షిత నీళ్ళు ముఖ్యంగా దొనకొండ కుర్చేడి ప్రాంతంలో మన సీఎం గారు కూడా చెప్పారు మాకు అన్న జగన్మోహన్ గారు ఆ రోజు ప్రతి చెరువుకు నీళ్ళు నింపుతాము ప్రతి ఊరికి సాగ నీళ్ళు ఇస్తామని చెప్పి ఆయన మాటగా చెప్పనా అంటే జగన్మోహన్ గారు ఈ ప్రాంతం మీద ఎంత అవగాహన ఉంది పెన్ ఈ ప్రాంతాన్ని మొత్తం డెవలప్ చేసుకోవడం కోసం నాకు హామీ ఇచ్చారు కాబట్టి అందరూ కలిసిమెలిసి పార్టీలు అతీతంగా పో ప్రేమించే వాళ్ళందరూ జగన్న ప్రేమించే వాళ్ళందరూ మనస్ఫూర్తిగా మే పదమూడు తారీఖు ఎలక్షన్ లో కలిసిమెలిసి నాకు మన ఎంపీ అభ్యర్థి చేసకరెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అక్కడ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకునే సెలవు తీసుకుంటారు